Biggboss season nine హౌస్లో ఈరోజు కెలికి మరి సంజన తనూజతో తన్నులు తిన్నట్టు అయింది పరిస్థితి. తనూజకి సంజనకి లైవ్లో పెద్దవారే జరిగింది. అసలు వీళ్ళిద్దరి మధ్య గొడవ జరగడానికి కారణమేంటో తెలుసుకుందాం. ఇక తనూజ వాష్రూమ్లో స్నానం చేస్తూ ఉంటుంది. సంజనకి ఆ విషయం తెలియక వాష్రూమ్లో ఇక ఈ తనూజ కారణంగానే భరణి గారు హౌస్ నుంచి వెళ్ళిపోయారు. ఆ తరువాత కళ్యాణ్తో అలా ఉంది. ఇక ఇప్పుడు నిఖిల్తో కూడా క్లోజ్గా ఉంటుంది. ఈ అమ్మాయి హౌస్లో ఎవరితో అవసరం ఉంటే వాళ్ళతో అలానే ఉంటుంది అన్నట్టుగా తన క్యారెక్టర్ కోసం మాట్లాడుతూ ఉంటుంది సంజన. ఇక వాష్రూమ్లో ఉన్న తనూజ ఆ మాటలన్నీ విని చాలా బాధపడుతుంది. ఇక బాధకు మించిన కోపం రావడంతో ఇక వాష్రూమ్ నుండి వస్తూ వస్తూనే కిచెన్లో ఉన్న సంజన దుమ్ము దులిపేసింది. ఇక నా క్యారెక్టర్ కోసం మాట్లాడే అర్హత నీకెక్కడుంది? అసలు ముందు మీరు ఎలా ఉంటున్నారో హౌస్లో చూసుకోండి. నే నా క్యారెక్టర్ కోసం మాట్లాడడానికి మీకు బుద్ధి లేదా? అసలు మీ వయసుకి తగ్గట్టే మాట్లాడుతున్నారా అని చడమడ ఇచ్చి పడేసింది తనూజ. అయితే ఇక అప్పుడు కూడా భరణి కోసం మాట్లాడుతూ నీ బాండింగ్స్ వల్లే భరణి వెళ్ళిపోయాడు ఇంటి నుండి అన్నట్టుగా త సంజన మాట్లాడుతుంది. నా బాండింగ్ వల్ల ఆయన వెళ్ళిపోయాడని నీకెవరైనా చెప్పారా? అసలు నా బాండింగ్ కోసం మీరు మాట్లాడే అంత హక్కు మీకు లేదు. అసలు మీరు హౌస్లో బాండింగ్స్ క్రియేట్ చేసుకోలేదా? ఇక్కడ అందరికీ అందరితో బాండింగ్ ఉంది, అవన్నీ తప్పు లేదు. కానీ నేను బాండింగ్లో ఉన్నది మాత్రం అందరికీ తప్పైపోయింది. అయినా నా క్యారెక్టర్ కోసం మీరు మాట్లాడేది ఏంటి? అసలు మీకు బుద్ధి ఉందా అన్నట్టుగా తనూజ ఇచ్చి పడేసింది సంజనని. ఇంకా హౌస్లో మీరు ఎవరితో ఎలా ఉంటారో అందరికీ తెలుసు. ఫస్ట్ నుండి నేను మిమ్మల్ని చూస్తూ వచ్చాను. దొంగతనం ఒక ప్రాంగా పెట్టుకొని అందరి ఎమోషన్ పైన ఆడుకున్నారు. దొంగతనం చేస్తూ అసలు నీచంగా దొరికిపోయారు అన్నట్టుగా ఇక సంజనకి కూడా గట్టిగానే ఇచ్చి పడేసింది తనూజ. ఇకపోతే తనూజని సంజన అలా మాట్లాడడంలో ఏమాత్రం తప్పులేదు. ఉదయాన్నే కళ్యాణ్తో గొడవ పడడానికి వెళ్ళింది సంజన. ఇక కళ్యాణ్తో ఏ విధంగా గొడవ పడింది, అసలు ఏం మాట్లాడింది అనేది నేను ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అది మార్నింగ్ లైవ్లోనే జరిగింది. అయితే కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి సంజన గొడవ పడుతుంది. గొడవ పడిన టాపిక్ వదిలేసి నువ్వు తనూజని ఇంప్రెస్ చేయాలనుకుంటున్నావు, తనూజని ఇంప్రెస్ చేయడానికే నువ్వు ఇలా నామినేషన్స్లో బిహేవ్ చేస్తున్నావు అన్నట్టుగా కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. సో తనూజని ఇంప్రెస్ చేయడానికి కళ్యాణ్కి తనూజకి లింక్, మీరు ఏది మాట్లాడాలనుకో అది మాట్లాడాలి. కానీ తనూజని ఇంప్రెస్ చేయడానికి అన్న వర్డ్స్ అయితే కరెక్ట్ కాదు. అది ఒక రియాలిటీ షోలో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కరెక్ట్ కాదు. అండ్ భరణి గారు బాండింగ్స్ వల్ల వెళ్ళిపోయారని ఇక కళ్యాణ్తో లింక్ పెట్టడం, లవ్ లవ్ యాంగిల్ నడుపుతుంది కళ్యాణ్తో అని ఒకసారి లింక్ పెడతారు. ఇప్పుడు నిఖిల్తో పులిహార కలుపుతుంది అన్నట్టుగా మాట్లాడడం, ఇదంతా కూడా కరెక్ట్ కాదు. ఒక అమ్మాయి క్యారెక్టర్ని రోజు రోజుకి గొడవలు అనేవి ఆట కోసం కాకుండా క్యారెక్టర్ కోసం అనేవి ఎక్కువగా వెళ్ళిపోతున్నాయి. క్యారెక్టర్ అసెస్ చేయడం అనేది ఒక రియాలిటీ షోలో అది నిజంగా చాలా పెద్ద రిమార్క్ అనమాట. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ చూస్తూ ఉంటారు షోని. సో అందరూ చూసినప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనే ఒక బాధ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఈరోజు సంజన లైవ్లో మాట్లాడింది కూడా అదే పీక్కి వెళ్ళింది.
దాంతో ఇక తనూజ కోపాన్ని తట్టుకోలేక సంజనకి చడామడా ఇచ్చేసి తా సంజన దుమ్ము దులిపేసిందని చెప్పాలి. నిజంగా అలాంటి మాటలు మాట్లాడితే మాత్రం దుమ్ము దులిపేయడంలో తప్పేమీ లేదు. రోజుకి ఒకరితో అంటే ఒకరు నాన్న అని పిలిచిందని తప్పైపోతుంది, ఒకరితో ఫ్రెండ్షిప్ చేస్తే తప్పైపోతుంది, ఒకరితో మాట్లాడితే తప్పు అవుతుంది, ఫ్రెండ్లీగా టచ్ చేస్తే తప్పైపోతుంది. ఏదైనా హౌస్లో తనూజ ఏది చేసినా ఫుల్గా అందరూ కలిపి తనను టార్గెట్ చేస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ అంటే బయట ఆట ఎలా ఉంది, తనూజకి ఎలా సపోర్ట్ దొరుకుతుంది, తనూజ హౌస్లో పెద్ద తలకాయ అని అందరికీ అర్థమైపోయింది కాబట్టి వాళ్ళు టార్గెట్ చేశారంటే ఒక అర్థం ఉంది. కానీ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత హౌస్లో ఉన్న వాళ్ళు కూడా తనని టార్గెట్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ హౌస్లో వైల్డ్ కార్డ్స్ అంతా తనని టార్గెట్ చేస్తున్నారంటే మేబీ తను టాప్లో ఉందేమో అనే ఆలోచనతో ఇక వీళ్ళందరూ పెద్ద డ్రామా వేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. ఇమాన్యుయల్ కానీ సంజన కానీ వీళ్ళందరూ కూడా అదే ఏదో ఒక విధంగా గొడవ పెట్టుకోవాలి, మేము కూడా ఆ ప్లేస్లోకి వెళ్ళాలి, మా ఇద్దరికి వార్ జరుగుతున్నట్టు పోటీ పడాలి అనే ప్లాన్ ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఇక సేఫ్ సేఫ్ గేమ్ అంటున్నారు, సింపతి అంటున్నారు, ఎమోషనల్ అంటున్నారు, బాండింగ్ అంటున్నారు, లవ్ అంటున్నారు. ఏంటో అర్థం కావట్లేదు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.